పరిమాచి వెలుగు దేవుని విజయోత్సవమున అపురూపమ్మగు వేడుక నలరుచు కనులారా. అపురూపమ్మగు వేడుక నలరుచు కనులారా. కనులారా, కనులారా. శివుని జోచి వలపులొలికి నాదు నమస్తే. చును చల గంగ భగీరథుని బ్రోచు ఘనత అబ్బురము గొలుప. గంగ భగీరథుని బ్రోచు ఘనత అబ్బురము గొలుప.
ముఖ్యంగా ఎలా ఉంటుందని అనుకున్నాను, కానీ ఆయన ఆ పాటలో ఉన్న ఆర్ద్ర
కళాకృష్ణ గారిని, శ్రీమతి గీత గారిని, పద్మ గారిని. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల్లో కంప్లీట్ అవుతుందండి. మల్లికార్జునరావు గారు.
జరగాలి. శివునికి తగినటువంటి ఆంగికం ఉన్నది, ఆహారం ఎలాగో సరిపోయింది, అభినయాన్ని కూడా చక్కగా చూపించారు. కనుక ఇంకా ఈయన ద్వారా ఎన్నో శివపదాలు రావాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం ఒకరు సంగీత ప్రతిభతో దర్శిస్తే ఒకరు నృత్య ప్రతిభతో దర్శిస్తారు. అయితే వీళ్ళ విశేషం ఏంటంటే దర్శించిన దాన్ని మనకి తిరిగి ప్రదర్శిస్తారు. ఇప్పుడు జరిగింది ఏ ఏ దృశ్యాలైతే అందులో భావించడం జరిగినదో దర్శించడం జరిగిందో వాటిని చక్కగా ఆయన ప్రతి పదాన్ని అర్థం తెలుసుకుని వాళ్ళ గురువులను అడిగి నృత్యంలో ఎలా చూపించాలో అలా చూపించారు. నేను గమనించినంత మేరకు ఇందులో నృత్యరూపమైనటువంటి ప్రతిభా పాఠవాలన్నిటితో పాటు ఆయనలో ఒక ఆధ్యాత్మికమైన ఒక తపన ఉంది అన్నది స్పష్టమైంది అనేక చోట్ల. ఇందులో ఈ పాట బాగుందని ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు, ప్రతి పాట అలాగే ఉన్నది. కానీ శివుని చూచి వలపులకి చిగురించిన నీ నగవుల పాటని ఎన్ని రకాలుగా భావిస్తూ అందులో ఉన్న ఆరు లీలల్ని